నిర్ప జిల్లా ఎర్రవారిపాలెం మండలం ఎల్లవంద నగిరికి చెందిన శతాధిక వృద్దురాలు మేళ్ల వీరనాగమ్మ నాయకురాలు శనివారం మృతి చెందారు నూట పది సంవత్సరాలు వయసు కలిగిన వీరనాగమ్మ నాయకురాలు చివరి వరకు ఆరోగ్యంగా ఉన్నారు ఈ ప్రాంతాల్లో అందరికీ చేదోడు వాదోడుగా ఉండేవారు ఈమె మృతి పట్ల రాష్ట్ర పాలయకరి కార్పొరేషన్ మాజీ చైర్మన్ పులి జిల్లా మాజీ జడ్పీటీసీ మురళీధర్ సంతాపం వ్యక్తం చేసి భౌతికకాయానికి నివాళులర్పించారు